నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మెగా బ్రదర్ ప్రవీణ్ అన్న ఆదేశాల మేరకు ఈ రోజు మా హీరో అశ్విన్ బాబు నటించిన చిత్రం శివం భజే విడుదల. మరియు ఇదే రోజు అశ్విన్ అన్న జన్మదిన సందర్భంగా సినిమా విడుదల సంబరాలతో పాటు జన్మదిన వేడుకలు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా పలు థియేటర్లో ఘనంగా నిర్వహించి శుభాకాంక్షలు తెలియజేసిన Chennur mega digital team incharge Siddhu. Hero Ashwin Babu రాబోయే రోజుల్లో బిగ్ స్టార్ అవ్వాలని, ఇంకా మంచి చిత్రాలతో అందరినీ అలరించాలని సిద్ధు తెలియజేశారు. నాకు సహకరించిన మంచిర్యాల ఏషియన్ థియేటర్కు కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు మా మెగా బ్రదర్ అయినటువంటి మా ప్రవీణ్ అన్న ఆదేశాల మేరకు ఈరోజు మా హీరో అశ్విన్ బాబు జన్మదిన వేడుకలు మా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా థియేటర్లలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు అన్న పుట్టినరోజు సందర్భంగా అన్న నటించిన మూవీ శివం భజే చిత్రం విడుదలైంది. సినిమా సూపర్ హిట్ అవ్వాలని చెప్పి మా మెగా అభిమానులు అందరూ కోరుకుంటున్నారు. ఈరోజు నా మా ఆదేశాల మేరకు మంచిర్యాల, కాగజ్ నగర్, చెన్నూరు, బెల్లంపల్లి మా జిల్లాలో అయినటువంటి థియేటర్లలో సినిమా ప్రదర్శించడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ చిత్రాన్ని నైజాంలో విడుదల చేసిన మైత్రి మూవీస్ గారి మైత్రి మూవీస్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. సినిమా సూపర్ హిట్ అవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఈరోజు మాకు రెండు ఫెస్టివల్స్, ఒకటి మా అశ్విన్ బాబు అన్న బర్త్డే, సెకండ్ శివం భజే చిత్రం విడుదల. దీని ఈ సందర్భంగా మా అందరి తరపున శివ అశ్విన్ బాబుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వన్స్ అగైన్ అశ్విన్ అశ్విన్ బాబు అన్న హ్యాపీ బర్త్డే.